Hello guys, welcome back to Shiva Vibes. NTR NTR NTR. So మొత్తానికైతే War 2 సినిమాని తన భుజాల పైన మోసుకెళ్తూ హృతిక్ ని కలెక్షన్స్ రావడానికి కోసం తన ముందుండి తోసుకుంటూ వెళ్ళిపోతున్నాడు భయ్యా, తోకడం తోకడం అంటే లాగా. ఎస్, ఇది రియాలిటీ. అస్సలు కనీవిని ఎరుగని రేంజ్ లో ఒక డబ్బుడు మూవీకి తెలుగు రాష్ట్రంలో ఏపీటీజీలో 550 పైగా బెనిఫిట్ షోలు పడ్డాయి. ఇది చరిత్ర అంతే. ఇంకా నాకు తెలిసి ఇది చెరపడానికి ఎవరి వల్ల కాదు, ఆ రేంజ్ విధ్వంసం సృష్టి చేశాడు. సో డే వన్ కింగ్ NTR, అందులో డౌట్ లేదు. బట్ ఒక డబ్బుడు మూవీని తన ఓన్ స్ట్రైట్ మూవీ రేంజ్ లో అసలు బెనిఫిట్ షోస్ పడుతున్నాయంటే ఇంకా సలాం కొట్టి పక్కకు పోయిపోంటారు అంతే. ఇక ఆ రేంజ్ సెన్సేషన్ అనమాట, ఇది మామూలు సెన్సేషన్ కాదు. బట్ ఇక్కడ బెనిఫిట్ షోలకి ఇంత అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. War 2 అనేది ఒక ఫ్రాంచైజ్ సినిమా. సో బట్ అది వైఆర్ఎఫ్ సినిమా కాబట్టి ఏదో యాక్షన్ ఎపిసోడ్లు ఉంటాయి, చేసింగ్లు ఉంటాయి, అంతకు మించి ఏముండదు. ఒక మాస్ మసాలా సినిమా కూడా కాదు. So but Hrithik and NTR face off కోసం భీకరంగా వెయిట్ చేస్తున్నారు. అండ్ మెయిన్లీ ఎన్టీఆర్ అసలు ఎంతసేపు ఉన్నాడో తెలీదు, ఎన్ని నిమిషాలు ఉంటాడో తెలీదు, క్యారెక్టర్ ఏంటో సరిగ్గా తెలీదు. సో మొత్తానికి అసలు సినిమాలో తను ఒక ఏ స్టాండర్డ్లో ఉంటాడో కూడా తెలీదు. బట్ పీక్స్ లెవెల్లో సెలబ్రేషన్స్ అసలు ఎవ్వరికి సాధ్యం కాదు, ఆ రేంజ్లో పెడుతున్నాడు అనమాట. సో మొత్తానికి ఇది మాత్రం హృతిక్ ఫ్యాన్స్కి హృతిక్ పండగ అని చెప్పాలి. ఎందుకంటే హృతిక్ the best day one కాబోతుంది, the best full run కాబోతుంది తెలుగు రాష్ట్రాల్లో అయితే, అందులో డౌట్ లేదు. సౌత్ ఇండియా మొత్తం కూడా the best కాబోతుంది హృతిక్ అండ్ బాలీవుడ్ సినిమాకి. బాలీవుడ్ చరిత్రలో ఇంతవరకు ఇలాంటి బిజినెస్ జరగలేదు, ఇలాంటి కలెక్షన్స్ రావు ఇంకా. సో ఆ రేంజ్ అయ్యా. సో మొత్తానికి ఇందులో మాత్రం ఎన్టీఆర్ని ఎంత పొగిడినా తక్కువే అని చెప్పాలి. సో మొత్తానికి తన భుజాల మీద వాటును మోహేస్తున్నాడు. సో ఎంతసేపు ఉంటాడో తెలియదు కానీ సినిమాలో, బట్ ఎంతసేపు ఉన్నా సో మొత్తానికి అల్లాడిస్తాడని అర్థమవుతుంది. సో చూద్దాం తెలుగు రాష్ట్రాల్లో ఏ రేంజ్లో కుమ్మిపోతున్నాడో. సౌత్ ఇండియా నాకు తెలిసి షేక్ అయిపోతుంది. సో చూడాలి మళ్ళీ. అండ్ ఇక్కడ నార్త్ చూసుకుంటూ చూసుకుంటాడు, ఇంకా సౌత్ ఎన్టీఆర్కి. సో చూద్దాం ఏ రేంజ్ సెక్షన్ క్రియేట్ చెప్తున్నారు. అండ్ ఇంకా కలిసి సబ్స్క్రైబ్ చేసుకోమనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ Shiva Vibes.